అరుదైన వ్యాధి బారిన పడిన చిన్నారి త్వరగా కోలుకోవాలని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆకాంక్షించారు. చిన్నారి తల్లిదండ్రులకు ధైర్యం చెప్పారు. ఆదుకోవటానికి చొరవ చూపిన స్వచ్ఛంద సేవకుడు సుభానీని, దాతృత్వం చూపిన దాతలను ఎమ్మెల్యే అభినందించారు. ఎమ్మెల్యే కార్యాలయంలో ఇందుకు సంబంధించిన వివరాలను ఎమ్మెల్యే వాసు తెలియజేస్తూ, నిహార్ అనే చిన్నారి బ్రెయిన్లో నీరు చేరడంతో హైడ్రోసిఫిలిసిస్ అనే వ్యాధి, అరుదైన వ్యాధి బారిన పడ్డారని తెలిపారు. చిన్నారి తండ్రి డ్రైవర్గా పనిచేస్తున్నాడని, వైద్యం చేయించే ఆర్థిక స్తోమత లేకపోవడాన్ని గమనించిన స్వచ్ఛంద సేవకుడు సుభాని ఈ నెల 6వ తేదీన సమస్య పూర్వాపరాలు వివరిస్తూ సాయం అందించాలని కోరుతూ సామాజిక మాధ్యమాల్లో వీడియో అప్లోడ్ చేశారని, దాంతో వదాన్యులు స్పందించి 3 లక్షల రూపాయలు సమకూర్చారని వివరించారు. హాస్పిటల్ యాజమాన్యంతో మాట్లాడి ట్రీట్మెంట్కి సొమ్ము తగ్గించేలా చూడాలని యువనాయకుడు నక్కా దేవి వరప్రసాద్ ద్వారా తన దగ్గరకు రావడంతో హాస్పిటల్ యాజమాన్యంతో మాట్లాడితే పెద్ద మనసుతో తగ్గించి వైద్యం అందించడానికి అంగీకరించారని తెలిపారు. బేబీ త్వరగా రికవరీ అవ్వాలని దేవుణ్ణి ప్రార్థిద్దామని ఆయన అన్నారు.
ఏదున్నా కూడా నాకు తెలియచేయండి, నేను కూడా నా సైడ్ నుంచి నేను చేసే కార్యక్రమం చేస్తాను. ప్రసాద్ ఏడి పిఏ? రోజున సోదరులు నక్కాదేవి గారు, వి సుబానీ గారు, వారి యొక్క సతీమణి గారు, అలాగే వారిని, తల్లిదండ్రుల్ని, పిల్లల్ని, వారి స్నేహితులు అందరూ కలిపి నా దగ్గరికి వచ్చి ఇలా ఉంది పరిస్థితి, ట్రీట్మెంట్ చేయించాల్సిన హాస్పిటల్ రాన్ నందగండ్రా జంక్షన్లో వారు ట్రీట్మెంట్కి ఇంత అడుగుతా ఉన్నారు, మీరు మాట్లాడితే ఇంకా తగ్గచ్చేమో, వాళ్ళకి సహకరించిన వారు అవుతారు అని అన్న తర్వాత హాస్పిటల్ మేనేజ్మెంట్ వారితో మాట్లాడితే పెద్ద మనసుతోటి వారు చెప్పిన దానికన్నా ఇంకా తగ్గించే వాళ్ళకి ట్రీట్మెంట్ చేసే విధంగా హామీ ఇవ్వడం, వారు కూడా ఆ ట్రీట్మెంట్ ఏదైతే ఎన్ని మంత్స్ చేయించాలో అన్నీ కూడా వన్ టైం సెటిల్మెంట్ కింద అమౌంట్ కట్టేయడం జరిగింది. అంటే అక్కడ హాస్పిటల్కి సుమారు 1,00,000 రూపాయలు కట్టగా ఇంకా 2 లక్షలు మిగిలింది. ఈ 2 లక్షలు కూడా కుటుంబానికి ఇచ్చినట్లయితే వారు ఇతరితర ఖర్చులకి అది వృధా అవుతుంది. కాబట్టి ఫిక్స్డ్ డిపాజిట్ ఏదైతే బేబీ పేరు మీద ఒక మంచి ఒక bond, 2 lakhs bond Union Bank of India baby పేరు మీద 2 lakhs fixed deposit కూడా తీసేయడం జరిగింది. ఇది కూడా వాళ్ళకి ఇప్పుడు అందజేయడం జరుగుతూ ఉంది. అంటే చాలా ఆనందం కలిగించే అంశాలు ఇవన్నీ, అలాగే గర్వపడే అంశాలు కూడా. ఎందుకంటే నేను నగరంలో చూస్తూ ఉంటాను, మహా పెద్ద పెద్ద సంపన్నులు ఉంటారు, చాలా గొప్ప గొప్పగా వ్యాపారాలు చేస్తూ ఉంటారు. కానీ ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు స్పందించే గుణం కనబడదు.